అధ్యాపకులు, నాటక అనుభవం ఉన్న హాస్య బ్రహ్మానందం గారికి, ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి ప్రజల్ని ఆకర్షించి రంజింపజేసిన కళామా తల్లి సేవ చేస్తున్న ఎల్బి శ్రీరామ్ గారికి, ఇక్కడ ఉన్న టెక్నీషియన్స్ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నిన్న రాత్రే నాకు ఫోన్ చేశారు, రేపు utsavam ఆడియోలండి సురభి నాటక రంగాన్ని బేస్గా చేశాను సార్, టీజర్ లాంచింగ్ మీరు రావాలంటే తప్పకుండా వస్తాను, వచ్చాను. నాకు సురభి నాటక రంగాన్ని బేస్ చేసే నాకేం తెలియదు యాక్చువల్గా, చెప్పంగానే సో మంచి మంచి ఉద్దేశంతో సినిమా చేశారు అనుకుని వచ్చాను. సో అసలు సినిమాకి మూలమే నాటక రంగం. మన ఇండియాలో పూణే ఇన్స్టిట్యూట్, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్, అక్కడ ఎన్నో ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. అంతకంటే ముందు నుంచి నాటక రంగం ఉంది. నాటక రంగం జానపదాలు అయితే మన చరిత్రని, మన భారతాన్ని, రామాయణాన్ని, చాలా విషయాలన్నీ ప్రజలకి చెప్పేటట్టు సాయంత్రం కాయ కష్టం పనిచేసి వచ్చి నాటకాలు చూసేవాళ్ళు. అలాంటిది ఆ నాటక రంగం. నేను సురభి నాటక రంగం గురించి నాకు తెలియదు, కానీ సురభి బాలసరస్వతి గారు నాకు తెలుసు. ఎందుకంటే నేను 53 సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను. తర్వాత ఎస్వి రంగారావు గారి దగ్గర నుంచి, సూర్యకాంతం గారి దగ్గర నుంచి, సావిత్రి గారి నుంచి, రామారావు దగ్గర నుంచి అందరితో పనిచేసే అవకాశం, అనుభవం. తర్వాత నేను ప్రొడ్యూసర్ అయ్యాను, టెక్నీషియన్గా ఉండి డైరెక్టర్ అయ్యాను. ఈ టీజర్ మొదటి డైలాగే చాలా ఆకర్షితంగా ఉంది. మేకప్ వేసుకున్నప్పుడు నాకు ఇంత ఇది కలిగింది, బాధగా ఉందని ఒక ఫస్ట్దే అట్రాక్టివ్గా ఉంది. ఈ సినిమా ఇంతమంది లెజెండరీ ఆర్టిస్టులతోటి హ్యాండిల్ ఎలా చేశారు అని బ్రహ్మానంద గారు అన్నారు. ఇది చూడంగానే నేను కూడా ఫస్ట్ సినిమా పెద్దరికం డైరెక్ట్ చేశాను. దాంట్లో భానుమతి గారు యాక్ట్ చేశారు. నన్ను అందరూ భానుమతి గారితో నువ్వు ఎలా డీల్ చేస్తావు, ఆవిడ అంత లెజెండరీ ఆర్టిస్టు అని అంటే, అందులో అల్లు రామలింగయ్య గారు, తర్వాత ఎన్ఎన్ పిళ్ళైన మలయాళం ఆర్టిస్టు, తర్వాత రామిరెడ్డి, చాలామంది, చంద్రమోహన్, చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు ఇలాగ సినిమా అంతా. సో వీళ్ళందరితోటి వాళ్ళ మనస్తత్వాన్ని డీల్ చేసి రామలింగయ్య గారు ఒకటి నాకు స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ కుర్రాడు మేము చెప్పింది కాదనకుండా, మమ్మల్ని నొప్పించకుండా తనకి ఏం కావాలో అలా తీసుకుంటున్నాడని మొదటి రోజు షూటింగ్లోనే ఆయన పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అందుకే అరవింద్ గారు ఎప్పుడైనా మా నాన్న ఫ్యాన్ అయ్యా అనేవాళ్ళు. అలాగూ ఈ మొదటి చిత్రంతో ఇంతమంది ఆర్టిస్టులతోటి డీల్ చేసి ఇంత ఒక మంచి కళాత్మక చిత్రాన్ని నిర్మించినందుకు, డైరెక్ట్ చేసినందుకు అతనికి ఈ సక్సెస్ రావాలని మనసారా కోరుకుంటున్నాను. ఇందులో పనిచేసిన ప్రతి టెక్నీషియన్లు మంచి టెక్నీషియన్స్ పనిచేశారు. అందులో నేను ఈ మధ్య అనంత శ్రీరామ్ గారి స్పీచెస్ ఆయన చూస్తున్నాను. ఆయనకి ఎంత దేశభక్తి ఉందో దాన్ని బట్టి నాకు అర్థమైంది. ఆయన కలవాలనుకున్నాను యాక్చువల్గా నేను నిజంగా. తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ అను శ్రీరామ్, అందరూ మంచి టెక్నీషియన్లు ఎన్నుకున్నారు. ఈ సినిమా గ్రాండ్ సక్సెస్ అని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. అలాగే ఏఎం రత్నం గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.